ఫు, యా, యా, ఫు, ఏ, యా, ఊ, ఊ, యా, యా, యా,
హాయ్ భయ్యా.
హాయ్, మీ మామకు భలే టాలెంట్ ఉంది రాజేష్.
you, ఫు, యా, ఫు,
సూపర్ చేస్తున్నాడు.
You, yeah, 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 ఏ, ఏ. బ్రదర్ ఎలా ఉంది?
చాలా బాగుంది. కానీ ఇన్ని టాలెంట్స్ ఉన్న మీకు ఎందుకు అమ్మాయి దొరకట్లేదో నాకే అర్థం కావట్లేదు.
మామా, నీకు నిజంగానే టాలెంట్ ఉంది, కానీ అదృష్టం కలిసి రావాలి.
అవునా? అల్లుడు, నాకు అదృష్టం కలిసి రావాలంటే ఏం చేయాలో చెప్పరా అల్లుడు?
కొన్ని చిట్కాలు చెప్తా, పాటించు.
చిట్కాలా? ఏంటో చెప్పు.
ఫ్లూట్ వాయించడం నేర్చుకో.
ఫ్లూటా?
అవును, ఫ్లూటే. రోడ్డు పక్కన, గుడి దగ్గర, కాలేజీలో వాయిస్తూ ఉంటే ఏదైనా ప్రేమ పెళ్ళి లాంటి అవకాశం వస్తుంది.
ఓ అల్లుడు మంచి టిప్పిచ్చావు అల్లుడు.
అలాగే కవితలు చెప్పడం కూడా నేర్చుకో.
కవితలా?
ముందున్న గుండును తగ్గించు.
గుండా? ఏ గుండు?
ఈ గుండు.
అలాగే అల్లుడు, ఇప్పుడే వెళ్ళి ఫ్లూట్ తెస్తాను.
మామా ఆగు, ఫ్లూట్ నేను ఇస్తాను, బాగా వాయించడం నేర్చుకో.
ఏ?
ఓం బ్రీం ఫ్లూటాయ నమః. ఇదిగో మామా ఫ్లూటు.
ఫ్లూటు. ఓకే అల్లుడు, అదే పని మీద ఉంటాను.
హలో, బస్తీ గోపాల్ గారండి?
ఎస్, నేనే బస్తీ గోపాల్.
మాకు మీ దగ్గర కొన్ని వివరాలు కావాలండి.
ఏదైనా డైరెక్ట్గా నాతోనే చెప్పండి. నాకెక్కడా బ్రాంచీలు లేవు. నా పేరు మీద నా మనుషులే వస్తారు.
మీ మనుషులు ఎంతమంది ఉంటారు?
నా బ్యాచ్ 20 మంది.
ఆహా.
ఒరేయ్ మాట్లాడరా.
హలో, భార్యాభర్తల సెటిల్మెంట్కు ధర్మంగా న్యాయంగా 5% తీసుకుంటాం.
చెప్పండి.
ఒకవేళ వాళ్ళిద్దరు ఒకటయ్యారనుకో, నో ఫీజ్. అన్న హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఎందుకంటే గొడవలు రెండు వైపుల నుంచి వస్తాయి. అవన్నీ అన్న పరిష్కరించి వాళ్ళ పెళ్లి సక్సెస్ చేస్తాడు. అప్పుడు అన్న డబల్ ఖుషి అవుతాడు. <laughs> అరే నువ్వు మాట్లాడరా.
మీ ఇద్దరికి మొదటి రాత్రి అయ్యేంత వరకు మేము రక్షగా ఉంటాం. అన్న మాట్లాడే.
వడ్డీ కట్టలేని వాడికి అసలు ఎంత తీసుకున్నాడో, వడ్డీ ఎంత ఇచ్చాడో చూసి న్యాయంగా పరిష్కరిస్తాము.
అరే అన్నా ఇవ్వనా?
తీసుకో మరి.
హలో, ముందే చెప్తున్నా, పార్టీ ఖర్చులకు వెనకాడితే మేము మధ్యలోనే ఆపేస్తాం.
చెప్పమ్మా. లే అట్లేం లేదు.
మేము ఏదో రకంగా ప్లాన్ చేసి టోటల్ గా కేసు పరిష్కరిస్తాం.
దాదాగిరిలో ధర్మగిరి చేసి న్యాయంగా పరిష్కరిస్తాం.
చెప్పండి.
మీ సేవలో గోపాల్ దాదా.
అన్నా నడు, గోపాల్ దాదా.
జిందాబాద్.
పడుతుందంటవా?
ఖచ్చితంగా పడుతుంది.
Thank you, thank you very much. Good.
ఏంటి మామ ఇంకా ఫ్లూట్ వాయించట్లేదు?
Start చేస్తున్నాను అల్లుడు.
నువ్వు వాయిస్తున్నప్పుడు పక్కన ఇంకొకరు ఉండకూడదు మామ.
అవునా? ఒరే శేఖర్, నువ్వు వెళ్ళిపో.
పంపించు. భయ్యా వెళ్ళిపో.
నువ్వు వెళ్ళిపో. అల్లుడు చెప్పిన తర్వాత ఉండకూడదు, వెళ్ళిపో, వెళ్ళు.
ఏం తమ్ముడు ఇది అన్యాయం?
ఫు, ఫు. అల్లుడు thank you అల్లుడు. కూర్చో. భలే ఐడియా చెప్పావు అల్లుడు. I love you అల్లుడు.
నీకు పడేలా వాడికి పడుతుందని పంపించాను మామ.
అవునా, అంత మతలబుందా?
సరే నేను వెళ్ళొస్తాను మామ.
ఓకే అల్లుడు, ఓకే, thank you. ఆహా అల్లుడు సూపర్ అల్లుడు. నేను ఫ్లూట్ వాయిస్తూ ఉంటే ఏ అమ్మాయినా రాకుండా ఉంటుందా, చూడకుండా ఉంటుందా, I love you అని చెప్పకుండా ఉంటుందా? ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోకుండా ఉంటానా? ఎస్, యా, పక్కకెళ్ళి హ్యాపీగా వాయించుకుంటాను.
ఇదిగో తీసుకో.
Hey, I'm not a beggar.
నువ్వు మా కంటికి అలానే కనిపిస్తావు.
గుడి దగ్గర నన్ను అందరూ బెగ్గర్ అనుకుంటున్నారు. అమ్మో, ఇక్కడ జంప్ అయిపోయి కాలేజీలో వాయిస్తా.
ఏంటి? ఎవరీడు కొత్త బిచ్చగాలాగున్నాడు? ఆ ఏంటి, ఏం కావాలి? ఏంటి ఇలా వాయిస్తున్నావు?
ఫ్లూటు
సౌండ్ పొల్యూషన్ చేసి ఓవర్గా చేస్తున్నావు, జాగ్రత్త.
ప్లీజ్ ప్లీజ్, ఇది మోహన రాగం బాగా వాయిస్తాను,
ఏ నీ చెత్త ఫ్లూట్ వాయింపుడు ఆపు. ఏ ఆపమన్నాను కదా,
కొత్త పాట వాయిస్తాను, ప్లీజ్ యాక్సెప్ట్ మీ my love.
పిచ్చానికేమన్నా వెళ్ళు.
అబ్బా, నేను ఫ్లూట్ బాగా వాయించలేదు అనుకుంటాను.
Hey, what are you doing? I'm not a beggar. Get lost.
మా కళ్ళకు నువ్వు బెగ్గర్లానే
కనిపిస్తున్నావు.
హోలీ పండుగ ఏ పండుగ చేసుకోమంటావు? అలా ఇవన్నీ పట్టించుకోకూడదు, ప్రేమలో ఇవన్నీ కామను. మళ్ళీ వాయించుకుంటాను. నా కలలు రాని వస్తుంది.
నా మురళి, ఎంత బాగా భావిస్తున్నావు ఫ్లూటు.
నేనా?
సాగర సంగమంలో కమల హాసన్ లాగా ఎంత బాగా వాయిస్తున్నావు ఫ్లూటు.
నేను కమలాసన్ కాదు. ఆగు, పైకి రాకండి.
ఆరాధనలో చిరంజీవిలాగా చాలా బాగా భావిస్తున్నావు.
నమస్కారం, రాకండి, నా దగ్గరికి రాకండి బాబా.
మురళి, నిన్ను ప్రేమిస్తున్నాను. నిన్ను చూడాలని, నీతో మాట్లాడాలని ఉంది.
అమ్మ నమస్కారం నీకు. అబ్బా అబ్బా అబ్బా, ఆగు, చేతులు వదలండి.
మురళి, నా మురళి, మురళి.
అక్కడికి వెళ్ళి కూర్చొని మాట్లాడుకుందామా?
అలాగే.
రండి రండి. అమ్మో, కూర్చోండి.
కూర్చోమంటారా?
కొంచెం ఆగు, ఇది పట్టుకోండి. పట్టుకోండి, కింద పడకుండా పట్టుకోండి.
పట్టుకుంటాను. అలాగే.
కళ్ళు మూసుకోండి.
మురళి, నా మురళి, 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 మురళి.
మురళి మురళి అనండి.